కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఇదే ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం ఆధ్వర్యంలో ఈ భూముల మీదకి వచ్చినప్పుడు ఆ రోజు ఇక్కడ డీసీపీగా ఉన్నటువంటి శ్రీనివాస్ గారు, ఏసీపీగా ఉన్నటువంటి ఉమామహేశ్వరరావు గారు, స్థానికంగా ఉన్నటువంటి ఆర్డీఓ వెంకటాచారి గారు, జిల్లా కలెక్టర్ గారు మమ్మల్ని పంపించారు, మీతోటి మాట్లాడమన్నారని చెప్పేసి మమ్మల్ని ఇక్కడ ఉన్నటువంటి భూములు కలిగినటువంటి వాళ్ళని రామోజీ సిటీ యాజమాన్యం ముగ్గురిని కూర్చోబెట్టి మాట్లాడారు.
హలో అన్న, ఎక్కువనే అవుతాయా అన్న? సరే, చూసి చెప్పరాదు ఏమన్నది.
మాట్లాడిన సందర్భంగా రామోజీ ఫిలిం సిటీ యాజమాన్యం ఏం చెప్పింది?
కమల చూడరాదు, గ్రూపులు ఎన్ని అవుతున్నాయో అన్ని సీట్లు ఎక్కువ.
ఆ భూములు మాయి కావు, పేదలకు నాగనంపల్లి, నాయనంపల్లి, పోల్కంపల్లి, పక్కన రాయపోలు ఉన్న గ్రామాలలో ఉన్నటువంటి పేదలకు ఆరు వందల యాభై మందికి ప్రభుత్వమే ఇళ్ల జాగాలు ఇచ్చింది.
గట్లనే.
ఆ జాగాలు మాయి కావు, కానీ వాళ్ళు కనుక ఆ జాగాలు అక్కడ వదిలిపెడితే ఇంకో దగ్గర భూమి కొనిస్తామని చెప్పి రాతపూర్వకంగా రాసిచ్చిండు రామోజీ ఫిలిం సిటీ యాజమాన్యం. ఎవరి సమక్షంలో రాయించింది? జిల్లా అడిషనల్ కలెక్టర్ అయినటువంటి తిరుపతిరావు, ఆర్డీఓ వెంకటాచారి, ఇక్కడ ఉన్నటువంటి డీసీపీ, ఏసీపీలు అందరి చోట్ల రాసిచ్చారుగా. ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ చేయక ముందుకే పోలీసులు ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీరు రామోజీ ఫిలిం సిటీకి ఇవాళ మీకు ఏమైనా కంప్లైంట్ చేశారా? రామోజీ ఫిలిం సిటీ వాళ్ళు మీకు కంప్లైంట్ చేస్తే ఈ భూములు వాళ్ళ మరి వాళ్ళ కంప్లైంట్ చేసేటువంటి అధికారం ఎక్కడుంది? చట్టం ప్రకారం ప్రైమా ఫేసి ఎక్కడుంది ఇక్కడ? ఏ ఎందుకోసం వచ్చారు పోలీసు వాళ్ళు ఇక్కడికి? మీకు ఏం అవసరం ఇక్కడ? ప్రభుత్వ నక్షలో ఉన్నటువంటి భూమికి అడ్డం వచ్చి మా జాగాల మీదకి మేము పోతుంటే అటకాయించేటువంటి అధికారం మీకు ఎవరిచ్చారు అంటున్నాను నేను. కనుక దయచేసి పోలీసులందరూ ఇక్కడ నుంచి సామరస్యపూర్వకంగా వెళ్ళిపోవాలి. ఈ భూములు మావి, ఈ అరవై గజాల జాగాలు మావి. ఇది ఎవడో కాదు, ఇది ఎవడో కాదు, రామోజీరావు చచ్చిపోయినాడు, వాడు రాసిచ్చినటువంటి కాగితం రా ఉషా కిరణ్ మూవీస్ పేరుతోటి రామోజీ యాజమాన్యం పేరుతో రాసిచ్చారు, చట్టబద్ధంగా రాసిచ్చారు. ఆర్డీఓ ఆధ్వర్యంలో రాయించాడు, కలెక్టర్ జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో రాయించాడు. మరి వాళ్ళకి లేని నొప్పి పోలీసులకు ఎందుకు అయినా? ఎవరు కంప్లైంట్ చేశారు మీకు? జిల్లా కలెక్టర్ మనం మిమ్మల్ని పంపించిన వాడికి రామోజీరావు పంపించిందా, లేకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పంపించిందా? ఎవరిచ్చారు మీకు కంప్లైంట్? ఏ కంప్లైంట్ లేకుండా ఎందుకు వచ్చారు వీడికి? అట్టగేలు ఎవడెవడు చేస్తుండు, వాడినాడ మర్డర్ చేస్తుండు, ఆడ మహిళలు రైల్వే స్టేషన్లల్లో ఆత్మహత్యలు చేస్తుంటే ఆడిపోయి కాపాడకుండా ఈడికి వచ్చేవారిని కాపాడనీకి వచ్చారా పోలీసులు? కనుక దయచేసి పోలీసులు అందరూ ఈ నుంచి వెళ్ళిపోవాలి. పోలీసులకి ఇక్కడ ఏ రకమైన పని లేదు, మీకు ఏ కంప్లైంట్ లేదు. ఇది గవర్నమెంట్ మాకు ఇచ్చిన జాగాలు, మా జాగాలలో మేమే ఇల్లు కట్టుకోవడం కోసం మేము వచ్చినాం. మేము ఎక్కడ సామరస్యపూర్వకంగా మేము ఇక్కడ ఉన్నాం. గతంలో యాజమాన్యము, ప్రభుత్వము, పోలీసు అధికారులు ఇచ్చినటువంటి ప్రకారమే.